నిలబడతారు. ప్రజల గురించి బాధ లేదు, ప్రజలు రారన్నట్టు లేరు. మన టీఆర్ఎస్ కు పబ్లిక్ లకు పోతున్నాం మేము. అయ్యో మోసపోయినాం, అప్పుడు వేసినాం కానీ ఇప్పుడు వేయమమ్మా, కార్కేస్తాం బిడ్డ. అప్పుడు మోసపోయినామమ్మా, ఇప్పుడైతే కార్కేస్తాం అనే ప్రజల నోట్లకెళ్ళి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. మన కేసీఆర్ గారు ఎన్ని కిట్లు ఎన్ని చేసిండ్రు. రేవంత్ రెడ్డి వచ్చి 3 నెలల ముష్టి యుద్ధం అయిపోయింది. కరెంటు లేక నీళ్లు లేక ఊర్లో అల్లాడిపోతున్నారు. ఇప్పుడు మన ఎంపీలు మాత్రం ఊర్ల పోతే కాదు, జిల్లాల పోతే కాదు, హైదరాబాద్లోనే కాదు, వాళ్ళు నిద్ర పోవాలి. నేను గెలుస్తాను కాన్ఫిడెన్స్ తోని బాధపడే అవసరం లేదు. మేము ఇట్లా గెలుస్తామా లేదని ప్రజలు పోకుండా బాధపడకుండా ఉండొద్దు. మనం తప్పకుండా గెలుస్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వీరందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, బండారు.